ఆన్‌లైన్‌లో గూడా ఇప్పుడు ప- పత్రికలు అనేవి దాదాపు మృగ్యమైపోయాయి ఇప్పుడు పత్రికలు ప్రింటెడ్ అనేవి. ఆన్‌లైన్‌లో చాలా పత్రికలున్నాయి. ఆహ్, ఈ ఇవి వచ్చిన తర్వాత తెలుగు కథలో ఏమన్నా తెలుగు కథ ఏమన్నా మార్పుకు గురైందని మీరనుకుంటున్నారా? ఎలాంటి మార్పు?
మార్పు గురైందా అంటే తెలుగు కథకి అసలు ముందు స్పేస్ దొరికింది, అది సంతోషించాల్సిన విషయం. పత్రికలన్నీ మూటపడిన తర్వాత కథలు రాసిన రచయితలు కథలు ఎక్కడ వేసుకోవాలి అనుకునే పరిస్థితి లేకుండా ఈ ఆన్లైన్ పత్రికల వల్ల రచయితలకు ఒక స్పేస్ దొరికింది. కథలకి చదువుకోవడానికి పాఠకులకి కొన్ని కథలు ఇక్కడ దొరుకుతాయి అనే ఒక తృప్తి ఒకటి లభించింది. బట్ అదే సందర్భంలో ఆన్లైన్ పత్రికలతో, దయచేసి ఆన్లైన్ పత్రికల సంపాదకులందరూ ఈ విషయం నన్ను నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దని, తిట్టొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఒక వాస్తవం కాబట్టి నేను నిక్కచ్చిగా అయినా నిష్కర్షగా చెప్తున్నాను. అదేంటంటే చాలామంది సంపాదకులు వాటిని యథాతథంగా వేసేస్తున్నారు. ఒక కథ రచయిత పంపించిన వెంటనే సీనియర్ రచయిత కథ అయినా వేయకపోతే బాగుండదేమో ఇలాంటి మొహమాటాలతో, అదేంటంటే ఈ పత్రికలన్నీ కూడా ఆన్లైన్ పత్రికలన్నీ చాలా పెట్టుబడితో సంబంధం లేకుండా, లేకపోతే మొహమాటాల కొద్దీ నడుస్తున్నాయి కొన్ని, ఇట్లా రకరకాలుగా ఉంటాయి. అందుకని పెద్దగా పట్టించుకోకుండా వేస్తున్నారు. ఒకవేళ రచయి అలాగే రచయితలు కూడా ఆన్లైన్ పత్రికల్లో కూడా ఎవరైనా కథ రిజెక్ట్ చేస్తే వెంటనే వాళ్ళు తమ ఫేస్బుక్లో పెట్టేసుకుంటున్నారు, లేదా తమ బ్లాగ్లో పెట్టేసుకుంటున్నారు. దీనివల్ల జరుగుతుంది ఏంటంటే, ఒకటి, ఇదివరకు ఒక కథ పడాలని మధురాంతకం రాజారాం గారు అన్నారు ఒకసారి నాతో, నేను కథా రచయితగా గుర్తింపబడ్డానికి నాకు పదిహేను ఏళ్ళు పట్టింది అని. పదిహేను ఏళ్ల తర్వాత మధురాంతకం రాజారాం అనే ఒక వ్యక్తి కథలు రాస్తాడు అని ప్రపంచానికి తెలిసింది. అప్పుడు దాకా అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి రావటము, పది కథలు రాస్తే రెండు వచ్చవటం, ఎనిమిది తిరిగి రావటం, మళ్ళీ ఆ ఎనిమిదిని మళ్ళీ తిరగరాసి మళ్ళీ పంపిస్తే దాంట్లో రెండు వచ్చవటం, మళ్ళీ తిరిగి రావటం, ఇలాగ ఎన్ని కథలు తిరిగి వచ్చినాయి నాకు లెక్కలేదు. అలా తిరిగి రాబట్టే, అలా తిరిగి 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 రాయబట్టే నాకు రాయటంలో ఒక రకమైన తృప్తి కలిగింది. రాయటంలో కథ రాయటం పట్ల నాకు ఒక బాధ్యత ఉందని అర్థమైంది అని చాలా వినమ్రంగా చెప్పుకున్నాడు ఆయన రాజారాం. అట్లా తిప్పి పంపేవాళ్ళు లేరు, చదివి సూచనలు ఇచ్చే రచయితలు సంపాదకులు కూడా ఇప్పుడు లేరు. దానివల్ల ఆన్లైన్ పత్రికలతో అంత తీరిక కూడా ఎవరికి లేదు. ఎందుకంటే ఆన్లైన్ పత్రికలు నిర్వహించే వాళ్ళందరూ కూడా ఇది ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీనే తప్ప ప్రైమ్ ప్రైమ్ వ్యవహారం కాదు వాళ్ళకి. అది వాళ్ళ జీవితంలో ఇంకా అనేకమైన సమస్యలు, వాళ్ళ జీవిక ఇవన్నీ ఉంటాయి. దాంతోపాటు ఇది కూడా సాహిత్య సేవ చేస్తున్నారు వాళ్ళు. ఒక రకంగా చెప్పాలి, వాళ్ళకి అంత సమయం చిక్కదు. దీనివల్ల ఏమవుతుందంటే కథ మనకి ప్రచురణ కోసం రాగానే బాగానే ఉందిలే పర్లేదని వేసేయటం అంతే. దానివల్ల నష్టం జరుగుతుంది. అంటే ఒక రకంగా కథకి స్పేస్ దొరికింది, రెండోది దాని మీద సరైన ఎడిటింగ్ వర్క్ లేకపోవడం వల్ల నష్టం జరుగుతుంది.
ఆ! దాంట్లో ప్రొఫెషనలిజం కరువైందని మీరంటారా?
అది ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అంటే నేను ఒక పత్రిక గురించి ప్రత్యేకంగా అంటలేదని, అన్ని పత్రికల పరిస్థితి దాదాపు ఇదే. ఎక్కడన్నా ఒకటి రెండు పత్రికలు ఒకటి రెండు సందర్భాల్లో ఎక్సెప్షన్స్ ఉంటే ఉండొచ్చు.
ఉదాహరణకి ఈ మాట అంటే మా ఈ మాట నిర్వహించే మాధవ్ మాత్రం ఒంటికాల మీద లేస్తాడు నా మీద. నేను రేం వాళ్ళలో కష్టపడి నేను మొత్తం చదివి, నిజమే చదువుతాడు అతను. చదవటమే కాకుండా దాని మీద కనుక నచ్చకపోతే రిటర్న్ కూడా చేస్తాడు, నాకు తెలుసు. కథలు తిప్పి పంపిణీ, బోల్డ్ కథలు తిప్పి పంపాడు చేస్తాడు అతను. అంటే కొన్ని ఉంటాయి ఎక్సెప్షన్స్, కొన్ని ఉండొచ్చు, బట్ ఇన్ జనరల్గా చెప్తున్నాను.
ఇప్పుడు రచయిత అనేవాడు రాస్తూ పోతే మంచి ర- మంచి రచయితగా పరిణామం చెందేటప్పుడు వాళ్ళ రాసే పద్ధతిలో, స్టైల్‌లో గూడా మార్పొస్తూ పోతూ ఉంటుంది. హ్మ్. అంటే ఎస్పెషల్లీ సంకలనాల్లో చూస్తే మనం అంటే ఒకరు ఇప్పుడు 'మధురాంతకం నరేంద్ర' గారు రాసిన సంకలనం 'నాలుగు కాళ్ళ మంటపం' అనే సంకలనంలో ముప్పై ఒక్క కథలున్నాయి. ఆ ముప్పై ఒక్క కథల్లో మనం మొదటి నుంచి చూస్తే ఆ థర్టీ అవి క్రోనలాజికల్‌గా వేశారవి. <smacks lips> దాంట్లో ఆయన ఏ ఏ రకాల వస్తువులు తీసుకున్నారు, ఆయన రాసే పద్ధతి ఎట్లా చేంజ్ అవుతూ వచ్చింది, ఏమిటి అనేది దాంట్లో చూడొచ్చు.
అవును
అట్లా మీరొక ఐదుగురు తెలుగు కథా రచయితల్ని తీసుకొని, వాళ్ళు రాసే పద్ధతిలో ఎలాంటి మార్పులొచ్చాయని సోదాహరణ పూర్వకంగా ఏమన్నా చెప్పగలరా?
అవును. అది ఒక రచయిత గురించి అడిగితే ఎట్లాంటి మార్పులు వచ్చాయని చెప్పొచ్చు, కానీ ఇప్పుడు అందరు రచయితల గురించి ఏమేమి మార్పులు వచ్చినాయి అని చెప్పమంటే ఇది సాధ్యం కూడా కాదు అట్లా. కానీ మీరు నరేంద్ర గారు అన్నారు, నరేంద్ర గారు అన్నారు నరేంద్ర గారు అన్నారు కాబట్టి నరేంద్రతోనే మొదలు పెడతాం.
ఇద్దరు, ఇద్దరు రచయితలని చెప్పండి. ఇద్దరు.
ఉదాహరణకి ఇది నరేంద్ర తొలి రోజుల్లో రాసిన కథలకి, తొలి రోజుల్లో ఫ్రాంక్లీ స్పీకింగ్ నరేంద్ర కూడా ఈ మాట ఒప్పుకుంటాడు, నేను ఒప్పుకోవడని అనుకోను నేను. నాకు తొలి రోజుల్లో నరేంద్ర కథలు చదివిన తర్వాత నరేంద్ర కంటే మహేంద్ర కథలు బాగుండేవి. నా తర్వాత తర్వాత మహేంద్రతో కూడా చాలా మా చాలాసార్లు అన్నాను ఆ మాట, ఎక్సలెంట్ స్టోరీ రైటర్ అయ్యా ఆయన, బ్రహ్మాండమైన కథ కూడా అర్ధాంతరంగా మనం వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, నీకంటే బ్రహ్మాండంగా రాస్తున్నాడు అనేవాడిని అప్పట్లో నేను. అంటే నరేంద్ర కూడా దానికి ఎప్పుడు నొచ్చుకోకుండా సంతోషంగానే ఒప్పుకున్నాడు, ఒప్పుకునేవాడు. అట్లా నరేంద్ర కథలు తొలి రోజుల్లో రాసిన కథలు, అంటే ఒక మాట నరేంద్ర అన్నాడు, మా నాన్న స్టైల్ నుంచి నేను బయటికి రావడానికి, మా నాన్న నీడ నుంచి బయటికి రావడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది అన్నాడు. అంటే ఏం ఏం రాసినా నరేంద్ర నరే మధురాంతకం రాజారాం గారి స్టైల్లో రాస్తున్నాడు అని అనుకునే ప్రమాదం. అంటే కానీ నేరేటివ్ స్టైల్ నరేంద్రకి రాజారాం గారి దగ్గర నుంచి వారసత్వంగా వచ్చింది ఒక రకంగా చెప్పాలి. దాన్ని ఆయన బ్రేక్ చేసుకోవడానికి తొలి సంకలనంలో నీకు ఆ బ్రేక్ కాలేదు, కానీ రెండో సంకలనం నాటికి వచ్చేసరికి ఆ బ్రేక్ కోసం చేసుకున్న స్ట్రగుల్ అంతా కనపడుతుంది. ఇప్పుడు దాంట్లో పరాకాష్ఠగా రెండు రెండు పద్నాలుగు అని ఒక సంకలనం వచ్చింది ఆ మధ్యన. దాంట్లో మీకు ఆ మార్పు మొత్తం స్పష్టంగా, చాలా స్పష్టంగా మధురాంతకం నరేంద్ర రచనల్లో వచ్చిన తీవ్రమైన మార్పులన్నీ రెండేళ్ల పద్నాలుగుతో మనం స్పష్టంగా చూడవచ్చు. ఎందుకు అంటే రెండేళ్ల పద్నాలుగు అనేది ఒక ఒక స్టైల్ ఆఫ్ కథలకు, ఒక స్టైల్ ఆఫ్ జీవితానికి సంబంధించిన కథలు అవన్నీ. అవి చెప్పేటప్పుడు దాంట్లో వస్తువు ఏంటి, రచయిత ఏ సంఘటనలు ముఖ్యంగా తీసుకుంటున్నాడు కంటే కూడా ఆ వస్తువు చిన్నదే ఉంటుంది, దాంట్లో సంఘటన చాలా చిన్న విషయమే ఉంటుంది, పెద్దదే ఉండదు. ఓ చిన్న చిన్న మార్పు, చిన్న ఇది ఒకటి ఉంటుంది. కానీ దాన్ని కన్సీవ్ చేసేటప్పుడు రచయిత పాత్ర చుట్టూ కథను తిప్పటం, ఆ పాత్రని అనలైజ్ చేసుకునే ప్రయత్నం చేయటం, ఆ పాత్రను అనలైజ్ చేసుకోవడం కోసం పాఠకుడికి అనలైజ్ చేసి చెప్పడం కోసం ఆ పాత్ర చుట్టూ ఉండే వాతావరణానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి వర్ణించటం, ఇవన్నీ కనపడతాయి. ఇది చాలా బ్రహ్మాండంగా చేసుకుంటూ వచ్చాడు నరేంద్ర. ఒక్కొక్కసారి అది కొంచెం ఎక్కువైందేమో అని కూడా అనిపించిన సందర్భాలు ఉంటాయి. అంటే మొదట్లో నాలుగు కాళ్ల మండపం రాసిన నరేంద్రకి, నిత్యము నిరంతరము రాసిన నరేంద్రకి, తర్వాత ఈ రెండేళ్ళు రెండేళ్ళు పద్నాలుగు కథలు రాసిన నరేంద్రకి లో చాలా మార్పు కనపడుతుంది. ఎప్పుడైనా సరే శివారెడ్డి గారు ఎప్పుడు అంటుంటారు, one has to break himself in the style అని చెప్పి. అంటే ప్రతి పదేళ్లకి ఐదేళ్లకి రచయిత తన్ను తాను బ్రేక్ చేసుకోకపోయినట్టయితే, ఒకే పద్ధతిలో కథలు రాస్తే మొనాటనీగా రెండు విషయాలుగా నష్టం అవుతుంది. ఆ రచయితని పాఠకులు చదవడానికి ఇష్టపడరు ఒకటి, రెండోది రచయిత కూడా ఒకే గాడిలో ఉండి కొత్త పద్ధతుల్లో కథ రాయడానికి ప్రయత్నం చేయకపోవటం వల్ల ఇంకా దాని చుట్టూ గానగెద్దులాగా దాని చుట్టూ తిరుగుతుంటారు. అలా కాకుండా one has to break himself in the style అని చెప్పి శివారెడ్డి గారు అనేక సార్లు చంద్రశేఖరరావు గారికి కూడా చెప్పారు. చంద్రశేఖరరావు గారిలో కూడా చాలా మార్పు వచ్చింది. జీవని కథల సంపుటికి, తర్వాత ద్రోహవృక్షానికి, ద్రోహవృక్షం నుంచి తర్వాత వచ్చిన సంకలనాలకి చాలా మార్పు ఉంటుంది. అంటే జీవనికి లెనిన్ ప్లేస్కి, లెనిన్ ప్లేస్కి ద్రోహవృక్షానికి ఆ స్పష్టమైన మార్పు మనకు కనపడుతుంది. ఇట్లా రచయితలు వాళ్ళ వాళ్ళ స్టైల్స్ని బ్రేక్ చేసుకుంటూ వస్తున్నారు. అదే మీరు కుటుంబరావు గారి కథలు కానీ చదివినట్టయితే అది విస్తృతమైనటువంటి జీవితం మొత్తం మనకి ఎన్నిసార్లు ఆయన ఎన్ని రకాలుగా మార్పులు చెందుతూ వచ్చాడో, ఎట్లా కథ చెప్పడంలో ఎన్ని ఎన్ని కొయ్యలు పోయాడో మనకు అర్థమవుతుంది. అలాగే గోపీచంద్ గారి కథలు చదివినా మీకు ఆ మార్పులన్నీ స్పష్టంగా అర్థమవుతాయి. రచయిత how he break himself in the style అనేది, he try to break himself in the style అని అర్థమవుతుంది. అది రాయకుండా ఎక్కువ కాలం సస్టైన్ కాలేరు రచయితలు ఎవరో కూడా. అందుకే కొంతమంది రచయితలు కొద్ది కాలం కథలు రాసి ఆ తర్వాత స్టైల్ని బ్రేక్ చేసుకోలేక ఆగిపోయారు.
ఇప్పుడు ఇతర భాషలో వచ్చే కథలకి మనం చూసుకుంటే, అంటే ముఖ్యంగా ఆహ్, తెలుగు కథలకుండే ఆదరణ అనేది ఇంతకు ముందుతో పోలిస్తే బాగా తగ్గిపోయింది. అంటే ఇప్పుడు మామూలుగా రచయితల్ని చాలామందిని అడిగినప్పుడు ఎన్ని కాపీలు వేసుకుంటారు అంటే మూడు వందల నుంచి ఐదు వందలు, వెయ్యి రెండు వేలు కంటే దాటదది. అదే ఇప్పుడు కన్నడలో వచ్చిన ఈ మధ్య మనం బాగా పేరింటున్న వసుధేంద్ర గారు గాని వీళ్ళందరూ గూడా ఆహ్, మలయాళ రచయితలు, కన్నడ రచయితలు వాళ్ళు వాళ్ళ గురించి విన్నదేంటంటే వాళ్ళ సర్క్యులేషన్ అనేది అంటే రీప్రింట్స్‌కి చాలా సార్లు వెళ్ళడం, పది సార్లు వెళ్ళడం, పదకొండు సార్లు వెళ్ళడం, వేసుకోవడమే ఐదు వేల కాపీలు వేయడం ఇలా అంట వాటికి ప్రాచుర్యం ఎక్కువుంది, ఆదరణ ఎక్కువుందనేది అర్థమవుతుంది మనకి. హ్మ్. అది ఎందువల్ల ఈ డిఫరెన్స్ ఎందువల్ల అనేది వస్తు వచ్చింది ఇది? అంటే ఇంగ్లీష్ మీడియము స్కూల్స్ అనంటే హ్మ్, all over the country English medium schools English మీడియంలోనే చెప్పడం అనే దాని మీద ఎంఫసిస్ అనేది అది ఖచ్చితంగా ఉంది. అది రీజన్ కాదేమో అని అనుమానం. ఏమిటి దానికి కారణం ఏంటి?
అంటే ఇంకా కొంచెం మీ ప్రశ్న నేను ప్రిసైజ్ చేస్తే, తెలుగులో సాహిత్యానికి, మరీ ముఖ్యంగా కథా సాహిత్యానికి ప్రాచుర్యం తగ్గింది అని, లేదా మొదటి నుంచి తక్కువేను, what ever it is అనేది ఒక వాస్తవం. అవునా కాదా? దానికి కారణం ఏంటి అని మీరు డైరెక్ట్ ప్రశ్న ఇది.
కారణం ఏంటి?
మీరు
అవును. ఆ! డైరెక్ట్ ప్రశ్న ఇదే సార్. కరెక్ట్. హ్మ్.
ఎగ్జాక్ట్గా చెప్పాలంటే తెలుగు కథకి మొదటి నుంచి కొన్ని, తెలుగు కథ కాదు, తెలుగు సాహిత్యానికి మొదటి నుంచి కొన్ని లిమిటేషన్స్ ఉండేవి. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి, కొన్ని థీరీలు ఉన్నాయి. ఆ థీరీలు ఎకనామిక్ థీరీస్ దగ్గర నుంచి కూడా పనిచేస్తాయి దాంట్లో. అవన్నీ ఎట్లా ఉన్నప్పటికీ తెలుగు సాహిత్యం ఎప్పుడూ కూడా మహా అయితే ఐదు వేలు, రెండు వేలు, పదివేలు, మ్యాక్సిమం పదివేలకి వెళ్ళిన సందర్భాలు ఉంటాయి అంతే. అంతకుమించి ఎప్పుడూ కూడా ఇంకా సర్క్యులేషన్ లేదు. ఈ మధ్యకాలంలో సర్క్యులేషన్ తగ్గిందే అని మీరు అంటున్నారు కానీ నేను అలా అనుకోవట్లేదు. పుస్తకాలు చదివే వాళ్ళ సంఖ్య పెరగాల్సినంతగా పెరగలేదనేది ఒక వాస్తవమే కానీ తగ్గిందని మాత్రం నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఇప్పటికైనా మంచి పుస్తకం కనుక కనపడితే మీకు నాలుగైదు రెండు మూడు వేల కాపీలు ఈజీగానే పోతాయి. అయితే ఈ రెండు మూడు వేల కాపీలు ఓ పెద్ద సంఖ్యలో కాపీలు అని మీరు అంటారంటే ఎంత మాత్రమూ కాదు. పక్కనే ఉన్న మనం పొరుగు రాష్ట్రం తమిళ్ భాషతో కంపేర్ చేసుకున్నా, ఇటు పక్క కన్నడతో కంపేర్ చేసుకున్నా, కొంచెం కిందకి వెళ్తే మలయాళంతో కంపేర్ చేసుకున్నా మనం చాలా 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 వెనకబడి ఉన్నాం. ఎంత వెనకబడి ఉన్నామంటే మీకు ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్తా. కేపీ రామనున్ని అని నా మిత్రుడు ఒక ఆయన ఉన్నాడు, మలయాళ రచయిత. బిఫోర్ లాస్ట్ ఇయర్ ఆయనకి సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఆ పుస్తకం పేరు దైవత్తిండే పుస్తకం, the God's own book అని నేను పేరు పెట్టాడు ఆయన ఇంగ్లీష్లో, ట్రాన్స్ ఇంగ్లీష్లో, తెలుగు మలయాళంలో దైవత్తిండే పుస్తకం. ఆయన్ని నేను అంతకుముందు ఆయన సూఫీ పరణ్య కథ, సూఫీడే పరణ్య కథ అని ఒక పుస్తకం వచ్చింది. సూఫీ చెప్ సూఫీ చెప్పిన కథ అని ఒక నవల వచ్చింది. ఈ నవల్ని రెంటాల ఎల్ఆర్ స్వామి అనువాదం చేస్తే సారంగా పబ్లికేషన్స్ వాళ్ళు దాన్ని పబ్లిష్ చేశారు, సూఫీ చెప్పిన కథ పేరు మీద. వెయ్యి కాపీలు వేశారు, అయిపోయినాయి అవి. నేను దైవతిండే అంటే నేను వెంటనే సూఫీ చెప్పిన కథ ఎన్ని కాపీలు పోయి ఉంటాయి సార్ అన్న. అది నూట యాభై పేజీల పుస్తకం. అంటే ఇప్పటికి ఒక పన్నెండు సార్లు పదిహేను సార్లు రీప్రింట్ అయిందండి. మొత్తం మీద ఒక ఎనభై నుంచి తొంభై వేలు దాకా సేల్ అయ్యి ఉంటాయి పుస్తకాలు అన్నారు. నాకు అసలు కళ్ళు తిరిగిపోయినాయి, నవల అది. సరే అది ఉంది. మరి ఇప్పుడు దైవత్తిండే పుస్తకం మీకు వచ్చింది కదా, పుస్తకం మార్కెట్లోకి వచ్చి రెండేళ్ళు అయిపోయింది కదా, సాహిత్య అకాడమీ అవార్డు ఇప్పుడు వచ్చింది అనుకోండి, అవార్డు రా వచ్చిన తర్వాత సేల్స్ ఎలాగో పెరుగుతాయి. సరే ఇప్పటికీ అది కూడా అంటే అది అంతగా పోలేదు నవీన్, ఎందుకంటే అది దాదాపుగా ఎనిమిది వందల పేజీల నవల, అందుకని ఎక్కువ కాపీలు పోలేదు. అది మూడు సార్లు మాత్రమే రీప్రింట్ అయింది, మహా అయితే పాతిక ముప్పై వేల కాపీలు అయ్యి ఉంటాయి అన్నాడు. పాతిక వేలు ముప్పై వేల కాపీలు ఎక్కువగా పోలేదు అంటున్నాడు ఆయన. అంటే బహుశా సాహిత్య అకాడమీ అవార్డు వచ్చిన తర్వాత ఇంకా ముప్పై నలభై వేలు అయిపోయి ఉంటాయి ఈ పాటికి. అది పరిస్థితి అక్కడ. ఈ పరిస్థితి కారణం ఏంటంటే ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయండి. ఒకటి, మనకి పబ్లికేషన్ నెట్వర్క్ లేకపోవటం. పబ్లికేషన్ నెట్వర్క్ అంటే మనకి మొదటి నుంచి కూడా తెలుగు నేల మీద పబ్లిషర్స్ అందరూ కూడా ఔత్సాహిక పరిశ్రమ, ఔత్సాహిక పబ్లిష్ ప్రచురణకర్తలే తప్ప వ్యాపార ప్రచురణకర్తలు కాదు ఇక్కడ ఎప్పుడు కూడా. ఒక్క దాన్ని బ్రేక్ చేసింది అప్పటి ఎమెస్కో, ఇప్పుడు కాదు. అప్పటి ఎమెస్కో దాన్ని బ్రేక్ చేయడానికి ప్రయత్నం చేసి ఇంటింటా గ్రంథాలయం అని చెప్పి, తర్వాత కొంచెం రెండు రూపాయలకి నవల వేయటం, మూడు రూపాయలకి నవల వేయటం, దాన్ని పుస్తకాలను ప్రచారం చేయడం కోసం పుస్తక ప్రపంచం అనే ఒక పత్రికను తీసుకురావటం, వీటన్నిటి వల్ల ఇంటింటికి పుస్తకాలని తీసుకెళ్లాలని ఒక పెద్ద ప్రపోజల్తో వాళ్ళు చాలా పెద్ద ఎత్తున వ్యాపారీకరణ చేశారు పుస్తక ప్రచురణ. అది గనక కంటిన్యూ అయ్యుంటే తెలుగులో కూడా ఆ పరిస్థితి ఉండేది. అంటే పుస్తకాల వ్యాపారీకరణ దీనికి మార్గమా అని మీరు గనక నన్ను బ్లంట్గా అడిగితే నేను బ్లంట్గా ఎస్ అన్న సమాధానం చెప్పాల్సి వస్తుంది. చెప్పినందుకు నన్ను తిట్టేవాళ్ళు కూడా ఉండొచ్చు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే పుస్తకం మనం వేస్తే మనం వేయటం కాదు, పుస్తకం మన రా ఒక రచయిత రాస్తే దీనికి పబ్లిషర్ ఎవరు ఉండరు, ఎవడి పుస్తకం వాడు వేసుకోవాల్సిందే. రేరుగా ఎక్కడన్నా పబ్లిషర్లు దొరుకుతాడు, చాలా రేరుగా దొరుకుతాడు. ఒక నవల మొదటిసారి రచయిత వేసుకునేది పాపులర్ అయిన తర్వాత ఎవడన్నా పబ్లిషర్ దొరికితే దొరకవచ్చు. కానీ ఒక కొత్తగా ఒక నవల లేకపోతే ఒక కథల పుస్తకం వేద్దామని అనుకుంటున్నాను అని చెప్పి ఒక రచయిత పబ్లిషర్ దగ్గరికి వెళ్ళి అడిగితే ఎవడో లేడు, వేసేవాళ్ళు ఎవరు లేరు. ఇప్పటికిప్పుడు ఎవరు వేయరు. ఎందుకు వేయరు అంటే వాళ్ళ దృష్టిలో ఇది వ్యాపార సరుకు కాదు అనేది. అంటే సాహిత్యాన్ని మనం ప్రచారం చేయటం ద్వారా దాన్ని ఈ మాట అనకూడదు నిజానికి, వ్యాపార సరుకు కింద మార్చటంలో ఫెయిల్ అయ్యాం. వ్యాపార సరుకు అనకూడదు, సాహిత్యం ఎప్పుడు వ్యాపార సరుకు కాదు, బాధ్యతతో కూడుకున్నటువంటి పనే అది. అయినా దాని పబ్లికేషన్ దగ్గరికి వచ్చేసరికి దాని డైనమిక్స్ దానికి ఉండాలి ఖచ్చితంగా. ఆ డైనమిక్స్లోకి వెళ్లకుండా ఉండడం వెళ్ళకపోవడం వల్ల మనం వెలిచాల నారాయణరావు గారు ఎప్పుడు అంటారు, తెలుగులో ప్రచురణకర్తలు ఎక్కడున్నారు, లేరు కదా, ఊనే పుస్తకాలు వేసుకుంటారు అంతే, అంతేగాని ఒక పబ్లికేషన్ హిస్టరీ అనేది లేదు కదా తెలుగులో అన్న. అట్లాగే ఉంటుంది. నాకు నిన్నగాక మొన్న ఒక మలయాళీ పబ్లిషర్ ఫోన్ చేశాడు. ఆయన సంవత్సరానికి ఎనభై పబ్లికేషన్స్ పుస్తకాలు వచ్చేస్తున్నాడు. ఒక్కొక్క పుస్తకం ఎన్ని కాపీలు వేస్తామని అడిగితే minimum print order is twenty thousand అన్నాడు. ఫస్ట్ బుకే. ఒక రచయిత దగ్గర నుంచి ఒక కథల పుస్తకం తీసుకున్నా అంటే ఇరవై వేలు ఫస్ట్ వేస్తాడు, అది కనుక బాగా పోతే ఇంకో ఇరవై వేలు వేస్తాడు. అట్లా ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఆయన తెలుగు నుంచి కొన్ని పుస్తకాలు అనువాదం చేసి వేయాలని అనుకుంటున్నాడు. అందుకని ఆయన ఇప్పుడు నాకు మొన్న ఫోన్ చేసి తెలుగు నుంచి ఏమేమి పుస్తకాలు వేయచ్చు, మలయాళంలోకి అనువాదం చేయించి కొన్ని పుస్తకాలు వేయాలని అనుకుంటున్నాడు ఆయన. అందుకని ఆయన నన్ను ఏమేమి పుస్తకాలు వేయచ్చు అని అడిగాడు అనమాట. అడిగితే సరే నాకు తోచినవి ఏమో నేను చెప్పాను. కానీ అట్లా వాళ్ళు కొత్త ఎవెన్యూస్ని వెతుక్కుంటున్నారు, మనమేమో ఉన్న ఎవెన్యూస్ మూసుకు కూర్చున్నాం. సో ఇది పరిస్థితి. అంటే ఇక్కడ రే ఇక్కడ రే ఇక్కడ రచయితలు ఉన్నారు, రచయితలు బ్రహ్మాండంగా రచనలు చేస్తున్నారు, చదివే పాఠకులు ఉన్నారు, వీళ్ళిద్దరికి మధ్యలో వంతెన కట్టే నాదుడు లేడు.
ఆ! అదే. ఆ ప్లాట్‌ఫార్మ్ లేదు అంటారు. వ ఇక్కడి నుంచి అక్కడికి తీసుకెళ్ళే మధ్యలో ఆ మీడియం అనేది మిస్సింగ్ మిస్సింగ్ తీసుకెళ్ళే ప్లాట్‌ఫార్మ్ లేదంటారు.
అవును, అదే అవును అవును
హ్మ్. ఓకే. రైట్.
అంటే ఇప్పుడు మీ మీరనుకోవటం లైక్ ఇప్పుడు తే తమిళ్ పత్రికలనుకోండి. ఇప్పుడు 'ఆనంద వికటన్' ఇట్లాంటివున్నాయి గదా!
అవును
అట్లాంటి పత్రికలు మన తెలుగులో లేకపోవటం వల్ల గూడా రచయిలకి రచయితలకంత ప్రాచుర్యం లేకపోయిందా?
డెఫినెట్గా.
వాళ్ళు తప్పకుండా పత్రికలు కొంటారు, చదువుతారు గదా!
ఇక్కడ కూడా మన పత్రికలు వేస్తే కొంటారండి, కొనకపోవడం అనేది లేదు. అయితే చాలా కాలంగా కొనే అలవాటు పోయింది కాబట్టి ఇప్పుడు కొనకపోవచ్చేమో కానీ దాన్ని అలవాటు చేయడం పెద్ద కష్టమేం కాదు. కాకపోతే మనకు మొదటి నుంచి కూడా చిన్న పత్రికల హౌసెస్ లేవు మనకి. అంటే ఎప్పుడు స్వాతి, ఆంధ్రజ్యోతి దినపత్రికలకి అనుబంధంగా ఉన్న వారపత్రికలు పత్రికలే తప్ప అవి మలయాళంలోనూ ఇతర భాషల్లో కూడా ఉన్నాయి. కానీ దినపత్రికలతో సంబంధం లేకుండా నేరుగా ఆ పుస్తకాలని అంటే కేవలం సాహిత్యపరమైనటువంటి పత్రికలను ప్రచురించే ప్రచురణ సంస్థలు ఇతర భాషల్లో ఉన్నట్టుగా మనకు లేవు ఇక్కడ. అది కూడా ఒక కారణం. ఆనంద వికటన లాంటిది కానీ లేకపోతే ఇంకా అట్లాంటి పత్రికలు కస్తూరి అని కన్నడంలో కానీ అట్లాంటివి లేకపోవడం మనకు సమస్య. తర్వాత లిటరసీ అనేది కూడా, అంటే మలయాళంలో లిటరసీ అనేది ఆ సమాజంలోనే మొదటి నుంచి దానికి అత్యంత ప్రాధాన్యం ఉండడం, మనకు దాని మీద పెద్దగా శ్రద్ధ లేకపోవడం, అది కూడా ఒక కారణం. చదువర్లు తక్కువగా ఉండడం, ఉన్న చదువర్లకి పుస్తకం చేరకపోవడం, ఈ రెండు కారణాల చేత మనకి వెయ్యి రెండు వేలకే పరిమితం అయ్యాం.
ఇప్పుడు అంటే ఒక ఇది ఒక హైపోథెటికల్ క్వెషన్ సార్. ఆహ్, ఈ తెలుగు కథ, హ్మ్, తెలుగు సాహిత్యం, తెలుగు కథ రిసోర్సెస్ ఉన్నాయనుకోండి. ఏదో గవర్నమెంటే ముందుకొచ్చిందనుకోండి. లేదంటే ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్. ఏమి చేస్తే ఆ సంస్థకి రిసోర్సెస్ ఉంటే, ఫైనాన్షియల్ రిసోర్సెస్, ఎగ్జిక్యూషనల్ రిసోర్సెస్ ఉంటే ప్రాపర్‌గా ఏం చేస్తే ఇది ఇంప్రూవ్ అవుతుంది కండిషన్ అంటారు మీరు?
డబ్బులుండి పుస్తకాలు వచ్చేస్తే మాత్రం చేసి సరిపోదండి ఇది. అట్లా అనుకుంటే తెలంగాణ సాహిత్య అకాడమీ వాళ్ళు లాస్ట్ ఇయర్ దాదాపుగా వంద, నేను సిద్ధారెడ్డి తన అధ్యక్షుడిగా ఉన్న కాలంలో వంద పుస్తకాలు వచ్చేసారు. వంద మంచి పుస్తకాలే, ఏదో నాలుగైదు పుస్తకాలు అంత గొప్పవి కాకపోవచ్చేమో కానీ వంద మంచి పుస్తకాలే. అవన్నీ కట్టలు అక్కడే ఉన్నాయి. సమస్య పుస్తకాలు వచ్చేయటం, డబ్బులు ఉండడం కాదు. పుస్తకాలు పాఠకుల దగ్గరికి చేరవేయగలిగినటువంటి మెకానిజం ఉండాలి మనం. ఒకటి ఎమెస్కోలాగా ఇంటింటికి గ్రంథాలయం లాంటి స్కీమ్స్ అట్లాంటివేవో ఒకవైపు నడుస్తూ ఉండాలి. రెండో వైపు ప్రతి జిల్లా కేంద్రంలోనూ, ఇక్కడ ముప్పై జిల్లాలు ఉన్నాయి, ఆంధ్రాలో పాత జిల్లాలు పదకొండు, రేపొద్దున కొత్తగా ఇంకెక్కువ జిల్లాలు వస్తే ఒక ఇరవై అవుతాయి అక్కడ సుమారు. ఈ ఇరవై ప్లస్ ముప్పై యాభై జిల్లా కేంద్రాలు అవుతాయి. హైదరాబాదు, విజయవాడ, విశాఖపట్నం లాంటి మేజర్ ప్లేస్లు కాకుండా యాభై జిల్లా కేంద్రాలు అవుతాయి. అంటే అన్ని చోట్ల కలిపి ప్రతి జిల్లా కేంద్రంలోనూ ఒక ఒక బుక్ షాప్ ఉండాలి. అంటే ఇప్పుడు సుమారుగా ఒక డెబ్భై పుస్తకాల విక్రేతల, డెబ్భై పుస్తకాల షాపులు కనీసం అరవై డెబ్బై వంద రెండు రాష్ట్రాల్లో కలిపి ఒక వంద పుస్తకాల షాపులు ఉండాలి. ఉంటే ఎందుకు కావచ్చు చూస్తాను కానివ్వండి, ఖచ్చితంగా కొంటారు జనం. ఏం బుక్ ఫేర్లోకి వెళ్ళి మనం ఎందుకు అంటున్నాం పుస్తకాలని? బుక్ ఫేర్లోకి వెళ్ళినప్పుడు కోట్లు కోట్లు బిజినెస్ జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది? అక్కడ మాత్రం ఎందుకు జరుగుతుంది, బయటికి ఎందుకు జరుగుతుంది అంటే బయట మన పుస్తకాలు దొరకవు కాబట్టి అక్కడ ఆబగా వెళ్ళి కొనుక్కుంటున్నాం. మీరు వంద షాపులు కనుక రెండు రాష్ట్రాల్లో కలిపి ఓపెన్ చేయండి. కాబట్టి ఇప్పుడు distribution network is more important than publication. Create a distribution network, develop a distribution network. చాలా ఉన్నాయి, దాన్ని చెయ్యాలనుకుంటే బోల్డ్ పనులు చేయొచ్చు. అమెజాన్లో చేస్తున్నాము, ఇవన్నీ చేసినా కూడా ఇవన్నీ ఔత్సాహికంగా చేస్తున్నాం, వ్యాపార పరంగా చేయట్లేదు మనం. It's not a business proposition.
అంటే స్కేలబిలిటీ లేనివి ఇవన్నీ. హ్మ్. హ్మ్.
అంటే మన సాహిత్యం, మనం గొప్ప సాహిత్యం సృష్టిస్తున్నాం కాదని అంటలేదు, దాన్ని అమ్ముకోవడం కూడా తెలియాలి. అమ్ముకోవడం అనేది రచయితలకు తెలియదు. అది ఇప్పుడు ఏం చేస్తున్నారు రచయితలు, వాళ్ళ పుస్తకాలు చేసుకుంటున్నారు, అమ్ముకోవడం తెలియదు కాబట్టి ఏ అమెజాన్లోకో పెడుతున్నారు, ఏ పుస్తకాల షాపులోన్నా ఒక వంద వెయ్యి కాపీలు అట్ట పడే నాలుగు పుస్తకాల షాపులు తిరిగి నాలుగు చోట్ల ఇచ్చేసి వస్తున్నారు అంతే. ఇది కాదు, దాన్ని పుస్తకం రాసే పని రచయిత చేస్తాడు, వేసే పని పబ్లిషర్స్ చేస్తాడు, అమ్మేవాడు అమ్మాలి వాటిని, ఎవడి పని వాడు చేయాలి. ఇప్పుడు రచయిత అన్ని పనులు చేసుకుంటున్నాడు ఇక్కడ, అది కరెక్ట్ కాదు. దానివల్ల కూడా నష్టం జరుగుతుంది.